అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. మనం చూసినాం పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో మనందరికీ తెలుసు. కాకపోతే మేమే ఎక్కువ మెజార్టీ స్థానాలు సంపాదించినాము అని చెప్పుకోవడం కోసం ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి అరవై ఆరు శాతం నుంచి డెబ్బై శాతం మేము స్థానాలను సంపాదించుకున్నామని చెప్పేసి చెప్పిన ఎంబటే ముందుగాల నేను మొన్ననే చెప్పిన రిజల్ట్ వచ్చిన తెల్లారి ఒక రకంగా రాసినాయి పేడు పత్రికలు లేకపోతే భజన పత్రికలు, మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఒక రకంగా రాసినాయి కాకి లెక్కలు. దాదాపు రేవంత్ రెడ్డి చెప్పిన దాన్ని క్లియర్ చేయడం కోసం, అంటే క్లారిటీగా రేవంత్ రెడ్డి చెప్పిన దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసము ఆ ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పిండో గదిన్నే తెల్లారి మళ్ళీ వార్తాపత్రికలు రాసుకొచ్చినాయి. ఈ ఈనాడు కానీ లేకపోతే ఏబిఎన్ కానీ వెలుగు పత్రిక కానీ చాలా తంటాలు పడ్డాయి. రేవంత్ రెడ్డి చెప్పిన లెక్కలే రాయడం కోసము చాలా తంటాలు పడ్డాయి. అక్కడి ఇక్కడ గుంజుడు, ఇక్కడి అక్కడ గుంజుడు, రెబల్స్ను గుంజుకునుడు, రెబల్స్లో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన వాళ్ళు, కాంగ్రెస్తో సంబంధం లేకుండా గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇక్కడ లాజిక్ మీరు మర్చిపోతాండ్రు, రేవంత్ రెడ్డి మర్చిపోయిండు, వీళ్ళు కూడా మర్చిపోతా ఉన్నారు. ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు పోతలేడు. ఎందుకు పోతలేడు అని అంటే ఇప్పుడు కర్రు కాల్చి వాత పెట్టిరు జనం. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కనీసం ప్రచారంలో కూడా తిరగలే, మాకు ఓట్లేయని అని చెప్పేసి కూడా అడగలే. ఎక్కువ శాతము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఇటు స్వయాన రేవంత్ రెడ్డి. ఇప్పుడు మనం అనుకున్నాము ఆ నిజంగా ప్రజాపాలన విజయోత్సవాలేమో అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి బయట పెట్టిండు. ఏం బయట పెట్టిండు? స్థానిక సంస్థలు రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో మేము సర్పంచ్ ఎన్నికలు పెట్టినాం, అట్లనే ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పేసి సభలు పెట్టుకుంటూ తిరిగినామని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి తిరిగిన జాగలల్లో కూడా ఈ ప్రజాపాలన విజయోత్సవ సభలు అని చెప్పేసి పెట్టుకొని తిరిగిన జాగలల్లో కూడా కనీసం మెజార్టీ స్థానాలను సంపాదించుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. నాలుగు సార్లు సీతక్క ఏటూరు నాగారం పోయి ప్రచారం చేసినప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి ములుగు జిల్లాలో మొత్తం మీద ఆ నియోజకవర్గంలో అది పెద్ద ఊరు, ఆ ఊరు కూడా బీఆర్ఎస్కే కైవసమైంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్ హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో మొత్తం మీద ఎక్కువ ఏవైతే ఎక్కువ ఓట్లున్న గ్రామ పంచాయతీలన్నీ బీఆర్ఎస్ పార్టీకే కైవ కైవసమైనాయి. మొత్తం లక్షా డెబ్బై వేల పైచీలకు ఓట్లు పడితే ఎనభై ఎనిమిది వేలు కాంగ్రెస్ పార్టీకి పడితే అరవై ఆరు వేల ఓట్లను బీఆర్ఎస్ పార్టీ సంపాదించుకున్నది. కాంగ్రెస్ పార్టీ కంచుకోట, కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు నల్లగొండల అని చెప్పుకున్న జాగలల్లో కూడా ఇక్కడ ఇయ్యల్ల గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఏ విధమైన రిజల్ట్ వచ్చిందో మనం చూసినాం. రైట్, మొత్తం మీద ఇప్పుడిప్పుడే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు నేను ఒక లాజిక్ అని చెప్పినా కదా, ఏమన్నాడు? ముందుగల్లా ఎమ్మెల్యేలే బాధ్యత తీసుకోవాలి, మంత్రులే బాధ్యత తీసుకోవాలి, ఎక్కువగా గెలిపించే బాధ్యత మీదే అని చెప్పేసి ముందుగాల పెట్టిండు. తర్వాత ఏమైంది కథ అని అంటే వీళ్ళు ఓడిపోయేసరికి గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎక్కువ మెజార్టీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ పోవడం వల్ల ఏం చేసిర్రు అంటే ఏం చెప్పిర్రు వీళ్ళు, ఎమ్మెల్యేలు మంత్రులు లేకపోతే ముఖ్యమంత్రిని చూసి ఓట్లేసే లెక్క కాదు ఇవి, సర్పంచ్ ఎన్నికలలో అది అవసరం ఉండదు, పార్టీ గుర్తుండదు అని చెప్పేసి అట్లా ముచ్చట చెప్పిండు. తర్వాత ఇప్పుడట మీనాక్షి నటరాజన్ ఈ ఎమ్మెల్యేల మీద ఎమ్మెల్యేల మీద సీరియస్ అయిండ్రట. ఆశించినన్ని మీనాక్షి నటరాజను పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళు ఎమ్మెల్యేల మీద సీరియస్ అయినరట. ఆశించినన్ని ఫలితాలు రాలేవు, మెజార్టీ స్థానాలు సంపాదించుకోలేకపోయినాము అని చెప్పేసి. నిజంగా చెప్పాలంటే ఆరు గ్యారంటీలు ప్రకటించిండ్రు. నిజంగా పదేండ్లల్లా పదేండ్ల పదేండ్ల వ్యతిరేకతలో కూడా పదేండ్లల్లో ఎంతో కొంత వ్యతిరేకత కంపల్సరీ ఉంటుంది కదా. ఒక పార్టీ, ఒక రూలింగ్ పార్టీ పదేండ్లు ఒకటే తరీకగా పరిపాలించినప్పుడు ఎంతో కొంత ప్రజల నుంచి వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకతలో కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం స్థానాలను సంపాదించుకోగలిగింది బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికలలో. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేండ్ల పొద్దే అవుతుంది. ఈ రెండేండ్ల పొద్దుల్లోనే యాభై రెండు శాతం మాత్రమే మెజార్టీ స్థానాలను సంపాదించుకోగలిగింది అని అంటే మనం అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీ మీద ఏ విధమైన వ్యతిరేకత ఉన్నది, ప్రజలల్లో ఏ విధమైన వ్యతిరేకతను వాళ్ళు చూపెట్టిండ్రు. ఆయన చెప్తాను మేమే మెజార్టీ స్థానాలను సంపాదించుకున్నామని చెప్పేసి, కానీ అది వాస్తవం కాదు, అది వాళ్లకు తెలుసు. నిజంగానే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మెజార్టీ స్థానాలను రేవంత్ రెడ్డి సంపాదించుకున్నాడు అని అనుకుంటే ఈ స్థానిక సంస్థల పంచాయతీ ఎన్నికల మీద ప్రెస్ మీట్ పెట్టినప్పుడే మరి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడు పెడతా ఉన్నారని అంటే మేము ఇప్పుడు మెజార్టీ స్థానాలు సంపాదించుకున్నాము, ప్రజలందరూ మా వైపే మొగ్గు చూపిండ్రు, ఈ మోక మీదనే ఈ నెల రోజులలో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేసేది ఉండే. కానీ అట్లా చెయ్యలేదు కాబట్టి ఆయనకు దెబ్బ తాకింది, తాకు తాకింది, కాంగ్రెస్ పార్టీ డీలా పడ్డది తెలంగాణ రాష్ట్రంలో అనేది అర్థమైంది. కాబట్టి ఈ టైంలో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు పోతే అసలుకే ఎసరొస్తుంది, ఊళ్ళలో జనం చాలా తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. నేను ఐదు వందల రూపాయలకే గ్యాస్ బుడ్డి ఇత్తన్నా అంటన్నా, రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల ఉచిత ఉచిత కరెంట్ ఇత్తన్నా అంటన్నా, లేకపోతే సన్న బియ్యం ఇత్తన్నా అంటన్నా, ఇవన్నీ నేను గొప్పగా చెప్పుకుంటున్నా. కాబట్టి మొత్తం మీద అందరి ప్రజలు కంపల్సరీ వ్యతిరేకత చూపెట్టే అవకాశాలు ఉన్నాయి. రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలలో పడేది ఉండే ఇప్పటికీ, ఇంతవరకు రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలలో వేయలే. రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు పంట పెట్టుబడి సాయం కోసం. అది ఆలోచన చేసిన రేవంత్ రెడ్డి మీరు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడు పెడతారు అని చెప్పేసి చెప్పినప్పుడు ఈజీగా దాటేసిండు. అసెంబ్లీలో చర్చ పెట్టి అసెంబ్లీలో సమావేశం ఏర్పాటు చేసి అందరి నిర్ణయం తీసుకున్న తర్వాతనే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు పోదామని అనుకుంటున్నాము అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇక్కడ మీ క్యాబినెట్ నిర్ణయము, మీ ఎమ్మెల్యేల నిర్ణయం కాదు సార్ కావాల్సింది, ప్రజల నిర్ణయం మారాలి. ప్రజల నిర్ణయం మారాలంటే మీరేం మీరేం చేయాలి? ఇత్తమన్నవి అమలు చేయాలి. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు అప్పుడు పెడతా అప్పుడు పెడతా అని చెప్పేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాకు చూపెట్టుకొని ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతానన్నప్పుడు మీరు ఏం చేసిండ్రు? రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలలో వేసిండ్రు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలల్లా రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలలో వేయలే. ఇది రైతుకు పంట పెట్టుబడి సాయంగా కాలే కాలేదు కానీ ఓట్ల బంధుగా అయిపోయింది. రైతు బంధు పంట పంటకు అక్కరపడే అంశం, అది పంటకు పెట్టుబడి సాయంగా అవసరపడే అక్కర అది అవసరపడే అంశం. కానీ ఓట్ల కోట్లకు బంధులు వేసుకుంటూ పోతా, ఓట్ల కోట్లకు పథకాలు అమలు చేస్తా, లేకపోతే ఓట్లలో మమ్మల్ని గెలిపియకపోతే మేము ఆ ఓట్లు వేయము అని చెప్పేసి మీరు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. గా వ్యతిరేకతనే కదా మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద మొన్న తాకింది. తిరుగుబాటు లేవనెత్తిండ్రు, ఊళ్ళకెళ్ళి ఊళ్ళకి రాకుండా ఎమ్మెల్యేలను తరిమి కొట్టిండ్రు. మంత్రి సీతక్క సొంటలకు కూడా నిరసన సెగదాకింది. రైట్, మొత్తం మీద జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల ఎన్నికల విషయంలో ఆ వెనుకకు పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకు వెనుకకు పోతా ఉన్నాడు అని అంటే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలలో ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టినంత పనిచేసిండ్రు. ఏ రాష్ట్రంలో అయినా అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతారు, ఎందుకంటే అధికారంలో ఉండదు ఆ పార్టీయే కాబట్టి ఏమైనా పనులు కావాలన్నా ఆ పార్టీ నుంచే అయితే అని చెప్పేసి అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతారు. కానీ ఇక్కడ అధికార పార్టీ వైపు మొగ్గు చూపలేరు ఎక్కువ మంది. ప్రజలకు తెలిసొచ్చింది, మార్పు స్పష్టంగా గమనించిండ్రు. ఏది మార్పు, ఏది మార్పు, ఏది ఏ మార్చిండ్రు అనేది ప్రజలకు క్లారిటీగా అర్థమైంది. నలభై శాతం స్థానాలను బీఆర్ఎస్ పార్టీ సంపాదించుకుంటే కేవలం యాభై రెండు శాతం స్థానాలను మాత్రమే కాంగ్రెస్ పార్టీ సంపాదించుకోగలిగింది. మెజార్టీ స్థానాలు అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు, కానీ అది ఉత్తుముచ్చట వాళ్ళకు కూడా తెలుసు. అందుకే ఇప్పుడు ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఆ రిజర్వేషన్ సాకు చెప్పుకొని ఇప్పుడు ఆరు నెలల దాకా జెడ్పీటీసీ ఎంపిక ఎంపీటీసీ ఎన్నికలు జరిపే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు రైతులకు రైతు భరోసా పైసలు లేకుండా ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు పోతే అసలు కేసు వస్తుంది. అంటే మీ మీకు దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఇప్పుడు వేయాల్సిన రైతు భరోసా పైసలు కూడా ఆరు నెలల దాకా వేయడు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఫిక్స్ అయ్యిండు. ఆరు నెలల దాకా ఇచ్చేది లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి ఫిక్స్ అయ్యిండు. అందుకనే వెనుక కడిగేసిండు. ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ చూపెట్టుకొని ఆరు నెలలు ఎన్నికలు జరిపే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇక జెడ్పీటీసీ ఎంపీటీసీ మున్సిపల్ ఇవన్నీ కావాల్సిందే. ఇంకా ఆరు నెలలు అంటే అయిపోతుంది. అటు ఇటు మూడేళ్ళ పొద్దు అయిపోయిన తర్వాత రెండేళ్లకు పెట్టుకుంటాడు అన్నట్టు. అంటే ఇంకా రెండేళ్ళ టైం ఉన్నదా అన్నప్పుడే ఎన్నికలు పెట్టుకుంటాడు. ఇంకా అంతకు మించి ఏమీ లేదు. దెబ్బకు దడుచుకున్నాడు రేవంత్ రెడ్డి, షాక్లో మునిగిపోయింది కాంగ్రెస్ క్యాడర్ మొత్తము. నిజంగా ఒక్కరి ముఖాలలో కూడా చిరునవ్వు లేదు. ఇక కొన్ని కొన్ని జాగలల్లో గెలిపించిన కాడనేమో సంబరాలు చేసుకుంటుర్రు, ఆ సంబరాలల్లో ఓడిపోయిన వాళ్ళ బీఆర్ఎస్ అభ్యర్థుల మీద దాడులకు పోతారు. ఇక కొన్ని జాగలల్లో కాంగ్రెస్ అభ్యర్థిని ఓడిపించిన కాడ మా పైసలు మళ్ళీ వాపస్ ఇయ్యండ్రి, లేకపోతే మా ఇంటి ముంగటికి వెళ్ళి నడిచి నడవనిచ్చేది లేదు అని చెప్పేసి వాళ్ళ ఇంటి ముంగటికి వెళ్ళి తోవలు బంద్ చేసుకుంటారు, ఊళ్ళకు తోవలు బంద్ చేస్తారు. యోగి కథలు అవుతా ఉన్నాయి. ఇట్లున్నది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.